Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో ఈ రోజు మనం వచ్చేసి టాటా మోటార్స్ జెన్యూన్ ఆయిల్ గురించి డిస్కస్ చేయడానికి అయితే వచ్చినాం. సో వేరే ఇతర బ్రాండ్ల కంటే టాటా జెన్యూన్ ఆయిల్ వాడడం ఎంత ఇంపార్టెంట్ అనేది కేవలం నా మాటల్లో చెప్పడం కాదు, ఒక మెకానిక్ అన్న దగ్గరికి అయితే వచ్చాను. ఆ అన్న మాటల్లోనే పూర్తిగానైతే విందాం. మన శరీరంలో బ్లడ్ ఎలా సరఫరా చేస్తే మనం అయితే బతికి ఉంటామో, మన వెహికల్కి కూడా మంచి జెన్యూన్ ఆయిల్ అయితే మనం యూజ్ చేయాలి, ఇంజన్ ఆయిల్ కానీ అన్ని ఆయిల్స్ కానీ. సో అప్పుడే మనకు వెహికల్ అనేది షెడ్కి ఎక్కువ పోకుండా మనకు మంచి మైలేజ్ ఇచ్చుకుంటా మనకు ప్రాఫిట్స్ ఎక్కువ వచ్చేలా చూస్తుంది అనమాట. సో ఈ రోజు మనం వచ్చేసి టాటా మోటార్స్ జెన్యూన్ ఆయిల్ అయితే ఉంది కదా, సో ఈ ఆయిల్ని యూజ్ చేసి ఒక మెకానిక్ అన్న దగ్గరికి అయితే వచ్చినాం. విజయవాడ ఆటో నగర్లో పవన్ అన్న అని చెప్పేసి. పవన్ అన్న తెలియని వాళ్ళు అయితే ఉండరు, ఆల్మోస్ట్ చాలా మందికి అయితే తెలిసి ఉంటుంది. టాటా వెహికల్ అంటేనే అన్న చేతిలో పడ్డదంటే బండి అయితే మళ్ళా నెంబర్ 1 అయితే అవుతుంది అనమాట. సో అన్న వాళ్ళ మాటల్లో మనం టాటా మోటార్స్ జెన్యూన్ ఆయిల్ వాడడం ఎంత బెనిఫిట్ అనేది అడిగి తెలుసుకుందాం. సో గైస్, ఇప్పుడు మనం ఆటో నగర్లోనే అయితే ఉన్నాం. సో అన్న అని చూస్తే చాలా మంది అయితే గుర్తుపడతారు. అండ్ టాటా వెహికల్స్కి సంబంధించిన ఎలాంటి మెకానిక్ వర్క్ అయినా అన్న చేతిలోకి బండి వచ్చిందంటే అది టాప్ క్లాస్గానే అయితే అయిపోద్ది అనమాట వెహికల్. సో ఇప్పుడు మనం టాటా మోటార్స్ జెన్యూన్ ఆయిల్ అన్న వాళ్ళు అయితే ఇక్కడ కూడా అదే వాడుతున్నారు. ఇప్పుడే ఈ బండికి పోయడానికి అయితే దీన్ని అయితే తీసుకుని అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి అన్న వాక్యాల్లో అన్న మాటల్లో మనం టాటా మోటార్స్ జెన్యూన్ ఆయిల్ గురించి అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. పవన్ కుమార్.
నాకు తెలుసు, మా వాళ్ళకి తెలియాలి కదా అందరికీ, సో అందుకని అడిగాను. అన్న ఒక 10 ప్రశ్నలు అయితే మిమ్మల్ని టాటా మోటార్స్ జెన్యూన్ ఆయిల్ గురించి అయితే అడుగుతాను. మీ జెన్యూన్ ఫీడ్బ్యాక్ నాకు ఇవ్వండి, ఓకేనా అన్న?
అలాగే.
మీ వర్క్ షాప్లో టాటా మోటార్స్కి సంబంధించిన ఈ జెన్యూన్ ఆయిల్ని ఎన్ని రోజులుగా వాడుతున్నారు, ఎందుకు వాడుతున్నారు?
2 years పై నుంచి వాడుతున్నాం అండి.
2 years పైన ఉండి. ఎందుకన్నా ఓన్లీ అదే?
ఓన్లీ అదే అంటే ఇది ఆల్రెడీ మేము ట్రయల్ చూసామండి.
ఓకే
ట్రయల్ చూసి మాకు రామస్వామి గారు వచ్చి ముందు ట్రయల్ చూడండి, మీరు ట్రయల్ చూసిన తర్వాత వాడండి అన్నారు.
ఓకే అన్న,
ఆల్రెడీ మేము 2 బడికి ట్రయల్ చూసిన తర్వాత అప్పుడు వాడటం మొదలెట్టాం. బాగుంది ఆయిల్ పర్ఫార్మెన్స్, వాడటం మొదలెట్టాం.
చూసిన తర్వాతనే వాడటం మొదలుపెట్టారు. మీకైతే నమ్మకం ఉంది దీని మీద?
నమ్మకం ఉందండి, ఆయిల్ బాగుంది.
ఓకే. ఇప్పుడు మనకు టాటా మోటార్స్ జెన్యూన్ ఆయిల్ మీద మీకు వినిపించిన మంచి లేదా చెడు ఫీడ్బ్యాక్ ఉంటాయి కదా, ఏది ఉన్నా మాతోటి కొంచెం షేర్ చేసుకోండి.
చెడు అయితే ఏం లేదండి, మంచిగా ఉంది.
అంత మంచిగా ఉందా దాని గురించి? అంటే
ఏ ఆయిల్ కన్జంప్షన్ లేదు, తగ్గింది.
కన్జంప్షన్ తక్కువ ఉంది, నార్మల్గా వేరే బ్రాండ్లు అయితేనో కన్జంప్షన్ ఎక్కువ ఉంది.
కన్జంప్షన్ తక్కువ ఉంది, కొద్ది కన్జంప్షన్ ఎక్కువ ఉంది.
ఇది మనకి ఎట్లా పడుతుందన్న టాప్అప్ చేసినప్పుడు నార్మల్గా?
అంటే ఇది వచ్చేపాటికి అంతకుముందు 35,000 కిలోమీటర్కి ఒక బండికి పోస్తే వేరే ఆయిల్ వస్తే 10, 12 లీటర్లు, 13 లీటర్లు పట్టింది.
ఓకే,
ఇది పోసిన కానీ 6, 5 టాపప్ తక్కువ.
టాప్అప్లో తగ్గిపోయింది. సో దీనివల్ల మనకు ఫ్లీట్ ఓనర్కి కూడా ఖర్చు తగ్గిపోద్ది.
అవును అవునండి.
సో దానికి దీనికి తేడా ఏముందని అంటే మన ప్రైస్ ఏమన్నా డిఫరెన్స్ ఉందా?
ప్రైస్ గురించి కానీ క్వాలిటీ బాగుంది, బాగుంది.
క్వాలిటీ ఇది బాగుంది. టాటా మోటార్స్ జెన్యూన్ ఆయిల్ వాడడం వల్ల ఇప్పుడు మీ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు బెనిఫిట్ ఏ విధంగా ఉందన్న?
అంటే టాటా మోటార్స్ జెన్యూన్ ఆయిల్ వాడటం వల్ల ఎందుకంటే ఇంతకుముందు 15 లీటర్ల ఆయిల్ పట్టేది కదా వేరే వేరే వస్తే, ఇప్పుడు 5 లీటర్లు 6 లీటర్లు పడుతున్నప్పుడు బెనిఫిట్ ఉంది కదా.
అవును, బెనిఫిటే ఉంది.
మరి ఆ 7 లీటర్లు సేవ్ అయినట్టే కదా.
మైలేజ్ ఏమైనా తేడా వస్తుందన్న?
మైలేజ్ కూడా పెరుగుతుంది, డీజిల్ మైలేజ్ కూడా పెరుగుతుంది.
పెరుగుతుంది, డీజిల్ మైలేజ్ పెరుగుతుంది. ఈ ఆయిల్ వాడడం వల్ల మీ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో మీ దగ్గరికి వచ్చే రెగ్యులర్ కస్టమర్స్ వాళ్ళ సమస్యలు అనేటివి పరిష్కరించబడ్డాయా?
బాగుందండి, ఆయిల్ బాగుంది కదా. ఇప్పుడు ఇంజిన్ కంప్లైంట్ లేదు, ఆయిల్ బాగున్నప్పుడు ఇంజిన్ పర్ఫార్మెన్స్ బాగానే ఉంటుంది కదా.
ఇంజిన్ పర్ఫార్మెన్స్ బాగుంటే దాని అరుగుదల కూడా తక్కువనే ఉంటుంది కదా.
అవును, దాని అరుగుదల కూడా తక్కువ ఉంటుంది.
సో దానివల్ల ఎట్లా కస్టమర్ బెనిఫిట్ అవుతాడు.
అవునండి,
మన ఇంజన్ క్లీన్ ప్రాసెస్ అయితే నడుస్తూ ఉంటుంది అన్న. ఈ ఆయిల్కి మనకు బయటి ఆయిల్స్కి తేడా ఏముందన్న?
ఇది కార్బన్ తక్కువ పడుతుంది,
మెయిన్లీ కార్బన్ తక్కువ ఉంది, అంటే జంగు రాదు ఎక్కువ శాతం,
లోపల జగడతనం మడ్డి రావట్ల,
మడ్డి రాదు. అంటే వేరే ఆయిల్స్ తోటి పోలిస్తే.
కొద్దిగా కార్బన్ ఎక్కువ వస్తుంది. అది
ఓకే అన్న, ఓకే. అంటే ఇది కొంచెం పల్చగానే ఉంటుంది ఇది.
పల్చగా ఉంటుంది ఆయిల్, బాగా ఆయిల్ పల్చగా ఉంటుంది, లోపల నీట్గా ఉంటుంది ఇంజిన్ అంతా.
ఇంజన్ మనం ఆడినప్పుడు కూడా అది అంత స్ట్రెయిన్ అవ్వదు లోపల.
అవును అవును, లోడ్ కూడా పట్టదు ఇంజిన్.
మనం నార్మల్గా జిగురు జిగురు ఉంటే లోడ్ ఎక్కువ పట్టింది. ఇతర బ్రాండ్లతోటి పోల్చుకుంటే మనకు ఈ ఆయిల్ ఏదైతే ఉందో బండి యొక్క ఇంజన్ను ఎక్కువ రక్షిస్తుందా? ఎట్లా పర్ఫార్మెన్స్
ఇతర ఆయిల్తో పోల్చుకుంటే ఇది చాలా బాగుంది ఆయిల్.
అంటే మీరు గమనించిన బెస్ట్ విషయాలు ఏందో?
స్మోక్ తగ్గుతుంది, బ్లోబై తగ్గుతుంది, గ్యాస్ ఇంజిన్ నుంచి బయటకు బ్లోబై వస్తుంది, అది తగ్గుతుంది, ఆయిల్ కన్జంప్షన్ తగ్గుతుంది,
ఓకే okay ఓకే. Oil consumption main thing అయితే ఆయిల్ కన్జంప్షన్ తగ్గుతుంది, మైలేజ్ పెరుగుతూ ఉంది.
ఆయిల్ కన్జంప్షన్ తగ్గుతుంది, మైలేజ్ పెరుగుతుంది.
సో దీనివల్ల అందరికీ మీరు రెఫర్ చేస్తున్నారా కస్టమర్లకు కూడా?
అవును అవునండి,
అంటే మన దాంట్లో ఎక్కువ నేనైతే మీ గురించి చాలా విన్నాను, అవార్డు విన్నర్ మీరు, అది నాకు తెలుసు. ఎప్పటి నుండో మిమ్మల్ని కలుద్దామని కూడా నేను అనుకుంటున్నాను. సో ఫైనల్గా ఈ రోజు అయితే కలిసింది. అండ్ ఇప్పుడు మీ తోటి మెకానిక్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు మీరు సజెషన్ ఇస్తారా?
ఆల్రెడీ చెప్తున్నాం కదండి, ఇది వాడండి, మేము మీరు ఏది వాడుతున్నారని మేము ఇదో టాటా జెన్యూన్ ఆయిల్ వాడుతున్నాం, మీరు అదే వాడుతున్నా చెప్తున్నాం.
ఈ మౌత్ పబ్లిసిటీ. ఓకే, మీ తోటి వాళ్ళకు కూడా మీరు చెప్తారు.
అవునండి, 2 బకెట్లు 3 బకెట్లు ఫస్ట్ ఇచ్చారు, అలాగే వాడాం. 36,000 35,000 కిలోమీటర్లు తిరిగింది.
ఓకే అన్న,
తిరిగిన తర్వాత మీకు ఇచ్చింది, కంప్లైంట్ లేదు.
కంప్లైంట్ లేదు, ఓన్లీ
ఆయన చెప్పబట్టే రామస్వామి గారు ట్రైల్ ఇచ్చి, అంటే బేసిక్గా కంపెనీ వాళ్ళు శాంపుల్ ఇవ్వరు,
శాంపిల్ ఇవ్వరు.
ఆయన శాంపుల్ ఇచ్చి మీరు వాడండి, మీకు ఏదైనా ఉంటే నేనున్నాను, ఏ కంప్లైంట్ వచ్చినా నేనున్నానని చెప్పి ఆయనే.
ఓకే. సో అన్న వచ్చేసి మనకు టాటా వెహికల్ ఏదైనా సరే అన్న చేయబడ్డదంటే వెహికల్ అయితే పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ అయితే అయిపోద్ది అనమాట. సో thanks అన్న, thanks for your feedback.
Thank you thank you.
And చూసారు కదా టీఎంజీఓ ఆయిల్ వల్ల ఎన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయో అన్న మాటలను అయితే విన్నాం కదా. సో నేనైతే ఇది ఓన్ నా స్క్రిప్టెడ్గానైతే నేనైతే చెప్పట్లేను, ఆల్రెడీ వాడుతున్నారు కాబట్టి మెకానిక్ అన్న వాళ్ళు, సో అట్లా నేనైతే అడిగైతే తెలుసుకున్నాను. సో మీరు కూడా టాటా వెహికల్స్ వాడే వాళ్ళు వేరే ఆయిల్స్కి వెళ్ళకుండా మన టాటా మోటార్స్ జెన్యూన్ ఆయిల్స్ వాడండి. మీకు వెహికల్స్ కూడా పర్ఫార్మెన్స్ పెరుగుద్ది, ఇంజన్ కూడా అరుగుదల తగ్గిపోద్ది, మనకు టాప్అప్ చేసినప్పుడు కూడా ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు అనమాట. దీనివల్ల మీరైతే బెనిఫిట్ అయితే పొందవచ్చు.
సో ఇప్పటివరకు మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్ పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి Tata related and truck related content అయితే మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. Thanks for watching, love you all, జై హింద్. అండ్ మీకు ఏవైనా సందేహాలు టాటా మోటార్స్ జెన్యూన్ ఆయిల్ గురించి ఏదైనా సందేహాలు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్కి మీకున్న డౌట్స్ని నేనైతే క్లారిఫై చేయడానికి అయితే ట్రై చేస్తాను. Thank you.